ఒక రోబోట్, ఏఐ రోబోట్ అన్నమాట. ఏ రోబోట్? AI robot. AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ తోటి డెవలప్ చేసినటువంటి ఒక రోబోట్ అన్నమాట. కాబట్టి ఈ రోబోట్ ఏం చేస్తుందంటే మాట్లాడుతుంది. మనం మాట్లాడితే మాట్లాడుతుంది. ఎలా మాట్లాడుతుంది అంటే పర్సన్ టు పర్సన్ మాట్లాడుతుంది. మనం చెప్పేటువంటి విషయాన్ని ముందు జాగ్రత్తగా వింటుంది. విన్న తర్వాత మనం అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెబుతుంది. ఫస్ట్ ఏం చేస్తుందంటే వింటదన్నమాట. విన్నప్పుడు దాంట్లో ఏముంటాయి అంటే రిజిస్ట్రీస్ ఉంటాయి. లోపల ఏముంటాయి? రిజిస్ట్రీస్. ఆ రిజిస్ట్రీస్లో మనం చెప్పే విషయాలన్నీ సేవ్ చేసుకుంటా ఉంటుంది అనమాట. నీ పేరు, ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, డేట్ ఆఫ్ బర్త్, ఏం చదువుతున్నావు, ఇవన్నీ రిజిస్ట్రీస్ అన్నమాట. రిజిస్ట్రీ, వాటిని ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రిజిస్ట్రీ ట్యాగ్స్ అంటారు. రిజిస్ట్రీ ట్యాగ్స్ అంటారు. ఆ ట్యాగ్ లైన్స్ని గుర్తుపెట్టుకుని దాన్ని బట్టి మనతోటి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న అన్ని కూడా చిన్న చిన్న వస్తువులు. ఇప్పుడు మనం చూస్తున్న అనేటి చిన్న చిన్న వస్తువులు, చిన్న చిన్న ఉపయోగాలకి లేదా ఒక రకమైనటువంటి ఉపయోగాలకు మాత్రమే వినియోగించేటువంటి వస్తువులు అన్నమాట. మరి మనం ఈ విధంగా గమనిస్తూ వస్తే అలెక్సా అయిపోయింది, సిరి అయిపోయింది. ఇప్పుడు మన ఫోన్లో కూడా ఇంకొక బాట్ అనేటువంటిది ఒకటి మనకి అవైలబిలిటీలోకి వచ్చేసింది. ఏం పేరు దాని పేరు? అదే ఆ బాట్ పేరు ఏం పేరు? కాదు, జెమిని. అవును, దాని పేరు ఏం పేరు? జెమిని. జెమిని అర్థమైందా? జెమిని అంటే ఇద్దరు. ఒకళ్ళు అక్కడ ఉన్నారు, ఎక్కడున్నారు? ఫోన్లో ఉన్నారు. ఇంకొకళ్ళు ఎక్కడున్నారు? మనం. అర్థమైందా? జెమినై అంటే ఇంగ్లీష్లో జెమినై అంటే తెలుగులో మనం అర్థం చేసుకునేది ఇద్దరు అన్నమాట. ఇద్దరు ఉంటారు అని అర్థం. ఇద్దరు ఎవరు? ఒకళ్ళేమో ఫోను, ఇంకొకళ్ళు మనం అనమాట. మన ఇద్దరం కలిసి చేసేటువంటి విషయాలు అని అర్థం. కాబట్టి ఇప్పుడు మనము చూస్తూ ఉండేటువంటి విషయాలన్నీ కూడా దేంతో లింక్ అవుతున్నాయి అంటే ఏఐ బాట్స్ తోటి లింక్ అవుతున్నాయి. దేంతో లింక్ అవుతున్నాయి? ఏఐ బాట్స్ తోటి లింక్ అవుతున్నాయి అన్నమాట. ఈ ఏఐ బాట్స్ అనేటువంటివి ఏం చేస్తున్నాయి అంటే మనం చెప్పే ప్రతి విషయాన్ని వింటూ ఉంటాయి అన్నమాట. మనం మాట్లాడుకునే ప్రతి విషయాన్ని ఏం చేస్తుంటాయి? వింటూ ఉంటాయి అన్నమాట. ఆ విని మన అవసరాన్ని బట్టి మరలా ప్రతిస్పందిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ వాటి వల్ల ప్రస్తుతానికి మనకి నష్టం అనేది లేదు, కానీ ఒక రకంగా లాభం అనేటువంటిది మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనం వాక్యంలోనికి వద్దాం. ఈ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 15వ వచనంలో మృగం యొక్క ప్రతిమ మాట్లాడినట్లును, ఆ మృగం యొక్క ప్రతిమ ఏం చేస్తుంది?